హాయ్ హలో అండి, welcome back to Chotu creations. ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి సింపుల్గా అండ్ ఈజీగా క్రిస్పీగా టేస్టీగా ఉండేటువంటి మురుగులు ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ సౌండ్ చూస్తున్నారు కదండి, చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. ఓన్లీ రెండే ఇంగ్రీడియంట్స్, బియ్యం పిండి అండ్ మైదా, ఈ రెండింటితోనే మనము ఈ క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉండేటువంటి మురుగులను చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. మీరు బయట షాప్లో కొనే మురుగుల్లాగే చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సో ఇప్పుడైతే ఈ మురుకుల్ని నేను ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పునైతే మెజర్మెంట్గా తీసుకుంటున్నాను. సో ఈ కప్ తోటే అన్నీ కూడా మెజర్ చేసుకుంటున్నాను. సో ఈ కప్తో వచ్చేసి ఒక ఐదు కప్పుల బియ్య పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను మరొక గిన్నెలోకి. అలాగే ఒక కప్పు మైదా పిండిని కూడా ఇదే కప్పుతోటి మెజర్ చేసుకోవాలన్నమాట. అన్నీ కూడా అంటే మీరు ఎంత క్వాంటిటీ అయినా సరే ఒకే కప్ తోటి మెజర్ చేసుకుంటే బాగా పక్కగా వస్తాయండి. సో షాప్లో ఏ విధంగా అయితే ఉంటాయో అలానే వస్తాయి. సో మీరు ఎలా చేసినా కూడా ఇవైతే సాగడం కానీ లేదంటే చెడిపోవడం కానీ ఉండదన్నమాట. చాలా చాలా బాగుంటాయి. అసలు అయితే ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతాయి. ఇప్పుడైతే ఇందులోకి ఈ మైదాని అలాగే ఐదు కప్పుల బియ్య పిండిని రెండింటిని కూడా కలుపుకొని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి వాముని వేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే జంతికల్లోకి వామును వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుందండి. సో ఇప్పుడైతే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వామునైతే నేను ఇలాగ క్రష్ చేసుకుని చేతితోటి ఇలాగ వేసేసుకుంటున్నాను. అలాగే ఇష్టమైన వాళ్ళు ఉంటే తెల్ల నువ్వులు లేదంటే నల్ల నువ్వులు వేసుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే ఓన్లీ వామును ఒకటే వేసేసుకుని ఇది పిండిలో బాగా కలిసేలాగా అంతా కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇలాగ మిక్స్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మరొక బాణలీలో మనం ఏ కప్పుతో అయితే పిండిని మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో ఆరు కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే ఆరు కప్పుల పిండికి ఆరు కప్పుల వాటర్ అయితే సరిపోతుందండి. ఒకవేళ చివర్లో ఒకవేళ అవసరమైతే కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఆరు కప్పుల పిండికి ఆరు కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే ఈ బాణలీలోకి స్టవ్ ఆన్ చేసేసుకొని బాణలీ పెట్టేసుకొని ఈ బాణలీలోకి ఆరు కప్పుల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. సో అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మీరు ఉప్పుని యాడ్ చేసేటప్పుడు ఉప్పు మనం వేస్తే ఎలా ఉండాలంటే ఈ వాటర్ టేస్ట్ చూస్తే గనక ఈ వాటర్ మనకి ఉప్పగా ఉండాలన్నమాట. సో అప్పుడే మనకి ఈ జంతికలు చేసినప్పుడు ఈ సాల్ట్ యొక్క టేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. అలాగే ఇందులోకి ఇక్కడైతే నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం పొడిని అయితే వేసేసుకుంటున్నాను.
అలాగే ఈ వాటర్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కానీ, ఒకవేళ నెయ్యి లేకపోతే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కానీ, అంటే రిఫైన్డ్ ఆయిల్ కానీ ఏదైనా ఆయిల్ మీరు ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని ఇందులోకి వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. నీళ్ళు బాగా మరగనివ్వాలన్నమాట. సో అలాగ మరుగుతున్నప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పిండిని అయితే కొద్ది కొద్దిగా పైనుంచి వేసుకుంటూ గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో మనం గరిటెతోటి కలుపుకోవడం వల్ల ఉండలు అనేటివి కట్టవన్నమాట. చూస్తున్నారు కదండి, ఇక్కడ వాటర్ ఇలాగ పైన ఇలాగ నురుగలాగా పైకి వస్తుందో అలాంటప్పుడు మనము ఈ పిండినైతే ఇలాగ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ గరిటెతోటి అయితే ఉండలు లేకోకుండా కలిపేసుకోవాలన్నమాట. ఇలాగ అంతటిని కూడా కలిపేసుకొని ఇది టోటల్గా చల్లారేంత వరకు మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగైతే నేను పిండిని కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ గరిటెతోటి ఇలాగా లమ్స్ అనేటివి ఏమీ ఫామ్ అవ్వకోకుండా ఇలా గరిటెతోటి కలుపుకుంటూ ఈ పౌడర్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇలాగ టోటల్గా కూడా వాటర్లోకి మిక్స్ అయ్యేలాగా మనము గరిటెతోటి జాగ్రత్తగా కలుపుకోవాలి, ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి. ఎందుకంటే మనకి ఈ వాటర్ వేడయ్యిండేది సరిపోతుంది అనమాట, మనం ఇంకా మరగబెట్టాల్సిన అవసరం లేదండి. సో పిండి వేసేసాక కలిపాక స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని టోటల్గా చల్లారేంత వరకు మనం పక్కన పెట్టేసుకోవాలి. ఈ పిండి అంతా కూడా ఈ వాటర్లో మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని ఒక అరగంట లేదంటే ఒక పదిహేను నిమిషాల పాటు మనం పక్కన పెట్టేసుకున్నామంటే ఇది చల్లారిపోతుంది. ఎందుకంటే చాలా కాలుతూ ఉంటుందన్నమాట. మనం పిండి కలిపేటప్పుడు వేడి అనేది చేతికి బాగా తగులుతుంది కాబట్టి అంతా కూడా చల్లారేంత వరకు దీన్ని అయితే మనం పక్కన పెట్టేసేసుకుందాము. సరే కదండి, ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేశాక ఈ పిండి అంతా కూడా ఎక్కడా లేకోకుండా గరిటెతోటి ఎంతసేపు కలుపుతున్నాను అనేది మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. ఎక్కడా కూడా ఈ పిండి అనేది కనబడుకోకుండా మనం ఇలాగ గరిటెతోటి మిక్స్ చేసేసుకుంటూ ఇదంతా కూడా కలిసిపోయేలాగా, అంటే ముద్దలాగా ఫామ్ అయ్యేలాగా మనం గరిటెతోటే కలపాలన్నమాట. ఇక్కడ చూసారండి, పిండి అనేది మొత్తం అంతా కూడా వాటర్ని అబ్జర్వ్ చేసుకునేంత వరకు నేను ఈ గరిటెతోటి కలుపుతూనే ఉన్నాను. సో ఇలాగ మొత్తం అంతా కలిపేశాక దీని మీద ప్లేటుని బోర్లించి పెట్టేసుకున్నారంటే పిండి ఆరిపోకోకుండా గట్టి పడిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే నేను దీన్ని ఇదంతా కూడా కలిపేసాను. ఇప్పుడైతే ఒక ప్లేట్ని తీసేసుకుని మూత పెట్టేస్తున్నానండి. ఒక పదహైదు నుంచి అరగంట వరకు దీన్ని పక్కన పెట్టేసుకున్నామంటే ఇది పూర్తిగా చల్లారిపోతుంది. అప్పుడు మనం చేతితోటి కలుపుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. సో చూసారా అండి, ఇది మొత్తం అంతా కూడా చల్లారిపోయింది. మనం ఇలా ప్రెస్ చేసామంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీన్ని ఇప్పుడు చపాతీ పిండి ఏ విధంగా అయితే మిక్స్ చేసుకుంటామో ఆ విధంగా అవసరమైతే కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు జంతికలు ప్రెస్ చేసేటువంటి ఈ మెషిన్లోకి మనం దీన్ని పెట్టేసేసుకొని మనకు నచ్చినటువంటి షేప్లో మనం అయితే జంతికలు అయితే ఒత్తేసుకోవాలండి. చూసారు కదండి, రెండే రెండు ఇంగ్రీడియంట్స్ చాలా సింపుల్గా చాలా ఈజీగా మీరు ఎన్నిసార్లైనా చేయండి, ఎంత క్వాంటిటీ అయినా చేయండి, ఇదే విధంగా చేసుకున్నారంటే సూపర్గా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట ఈ జంతికలు వచ్చేసి.
సో ఇప్పుడైతే నేను దీంతో జంతికలు అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను.
డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ని అయితే ఇంకొక పక్కన నేను స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అది హీట్ ఎక్కేంత వరకు ఈ జంతికలను అయితే నేను ప్రెస్ చేసుకుంటానండి. సో ఆయిల్ అనేది ఎప్పుడు కూడా మరీ తక్కువగా వేసుకోకూడదు, అలా అని మరీ ఎక్కువగా కూడా పోసుకోకూడదు అనమాట. సో డీప్ ఫ్రైకి సరిపడా వేసుకోవాలన్నమాట. తక్కువ అయితే సరిగ్గా వేగవన్నమాట, ఇవి వచ్చేసి కొద్దిగా ఎక్కువగానే వేసేసుకోవాలి. సో ఇప్పుడైతే జంతికలను ప్రెస్ చేసేసుకొని ఆయిల్ బాగా వేడెక్కినాక ఈ జంతికల్ని మనము ఆయిల్లోకి వేసి డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే ఈ జంతికల్ని డీప్ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం డీప్ ఫ్రై చేయకూడదు. సో అలా చేయడం వల్ల ఇవి లోపలంతా సరిగ్గా కాలకోకుండా, క్రిస్పీగా రాకోకుండా మెత్తగా ఉంటాయన్నమాట. కాబట్టి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వాటిని రెండు వైపులా తిప్పుకుంటూ మనము దీనైతే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. సో ఇవి బాగా డీప్ ఫ్రై అయ్యాయో లేదో చెక్ చేసుకోవడం ఎలాగంటే, ఇక్కడ మనం వేస్తున్నప్పుడు బుడగలు ఏవైతే వస్తున్నాయో ఈ బుడగలు పూర్తిగా ఆగిపోవాలన్నమాట. అప్పుడే ఇవి పర్ఫెక్ట్గా డీప్ ఫ్రై అయినట్టు గుర్తు అనమాట. అలాగా ఫ్లేమ్ని మీడియం నుంచి లోలోకి, లోలో నుంచి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగ కొన్ని కొన్ని జంతికలను వేసుకుంటూ మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా అండి, బుడగలు ఆల్మోస్ట్ తగ్గిపోతున్నాయన్నమాట. ఇంకొద్దిగా ఒక టూ త్రీ మినిట్స్ ఆగిపోయాయంటే టోటల్గా కూడా డీప్ ఫ్రై అయిపోతాయి. సో ఇప్పుడైతే ఇవి టోటల్గా కూడా డీప్ ఫ్రై అవుతున్నాయన్నమాట. సో వీటిని ఇప్పుడైతే ఒక టిష్యూ పేపర్ మీదకి తీసుకుందాము. ఒకవేళ ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే కనుక ఆ టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఇలాగ చేసుకున్నటువంటి జంతికల్ని పూర్తిగా చల్లారాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం ఉంచుకున్నామంటే ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకటి మీకు ఇక్కడ వించి కూడా చూపిస్తానమాట. అంటే లోపల ఒక చిన్న హోల్ లాగా ఫామ్ అయ్యి తినేటప్పుడు పంటికి క్రిస్పీగా తగులుతుందనమాట ఇలాగ చేసామంటే కనుక.
సో ఇదే విధంగా నేను ఇంకొక షేప్లో మరొక బ్యాచ్ని కూడా చేసేసుకున్నానండి. సో ఇదే విధంగా మనం అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూసే కదండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా ఈ జంతికలు ప్రిపేర్ చేసుకోవడము ఏ విధంగా మీరు ఈ వీడియోలో చూసారనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.